ఓం నమ శివాయ, శంభో శంకర, హరంబర మాధవ, ఏడు కొండలవాడ వెంకటేశ్వర, యా లక్ష్మీ నరసింహస్వామి, నీ పాదాల సాక్షిగా మార్చి ఒకటో తారీఖు నుంచి పదిహేను తారీఖు వరకు ఈ వృషభ రాశి వారికి ఎలా ఉందో ఒకసారి గవలేసి చూద్దాం. ఈ వృషభ రాశి వారికి ఒకసారి గవలేసి చూస్తానండి. అబ్బా, ఈ వృషభ రాశి వారికి నాలుగు పడ్డాయండి. ఒకటి, రెండు, మూడు, నాలుగు. నాలుగు చిత్తా పడ్డాయండి. నాలుగు చిత్తా పడ్డాయి, ఒకటి బోల్తా పడ్డదండి. నలుగురు సహకారం చేద్దామనుకుని చూస్తారండి, ఒకరు బోల్తా వేద్దామని చూస్తాడు. కానీ అదృష్టం రేఖ మంచిగుంది, పేరు బలం కూడా బాగుంది. ఈ వృషభ రాశి వారికి మీకు ఎక్కడ పైన మీ పేరు మీద ఫలితం బాగుంటుంది. మీరు ఏదన్నా సాధించాలనుకున్న పని మీకు బాగానే జరుగుతుందండి. కానీ తొందరపడవద్దు, ఎంత మీరు నిదానం చేయండి అంత బాగుంది మీ పేరు మీద. కానీ కష్టం వచ్చినా సుఖం వచ్చినా మీకు మీ కాళ్ళ మీద మీరు నిలబడాలని మీ కోరిక మీకు చాలా ఉన్నాయండి. కానీ మీ అదృష్ట రేఖ కూడా బాగుంది. ఇంకా పెద్ద పెద్ద జాబులు ఉద్యోగం నుంచి ఆలోచిస్తున్నారు. మీరు చదువు గురించి టాలెంట్, చదువులో మంచిగా ఉండాలి, కంప్యూటర్ జాబు నేర్చుకోవాలి, ఇంకా మంచి మంచి జాబులు ఉద్యోగం మంచిగా సాధించాలి, ఇంకా విదేశాల ప్రయాణం, విదేశాలు వెళ్ళాలి, అలాంటిది మంచిగా బతకాలన్నట్టు, మన కాళ్ళ మీద మనం ఉండాలన్నట్టు మీ మీ కోరిక ఉన్నది. ఇంకా మీరు ప్రేమించి పెళ్లి చేసుకోవడం, లవ్ మ్యారేజ్ అలాంటిది ఉన్నాయండి. ఉన్నా కానీ అమ్మాయి గురించి అమ్మాయి దొరకలేదని అమ్మాయి కోసం పిచ్చోళ్ళై తిరగటం అలాంటిది మీకు ఆశపడి రాదండి. అదృష్టం రేకాటంలో కానీ బాగుంది, మీ విశేష పనుల్లో కానీ బాగుంటుంది. ఒక అమ్మాయి కోసం అబ్బాయి మీద మనసు పడినా అంటే అబ్బాయి మీద ప్రేమించండి, ప్రేమించిన వరకు ప్రేమించండి. అతని వల్ల కానీ ఒక అతను నాకు చిక్కలేడు కదా, నాకు దొరకలేడు కదా, అతను నన్ను చేసుకోలేడు కదా అనుకొని బాధపడకండి. బాధపడితే అదే టెన్షన్లో ఉంటారు. ఈ వృషభ రాశి వారికి ఏదైనా కానీ నిదానంతో చేయండి. కానీ అటు అదృష్టం రేకాటంలో కూడా బాగుంటుంది. కష్టం వచ్చినా సుఖం వచ్చినా కింద భూతల్లి పైన దేవుడు మీకు కాపాడతాడు. కానీ భగవంతుడు ఉన్నాడు, అదృష్టం రేకాటంలో బాగుంటుంది. ఇంకోటి చూడండి, మీ పేరు మీద మీరు ఒకరికి ధర్మం చేస్తారా కానీ కర్మం మీకు వస్తుంది. మీరు ఒకరి గురించి మీరు ఆలోచిస్తారు కానీ మీ గురించి ఎవరు అలా ఆలోచిస్తారండి? ఎవరు ఆలోచించారు. కానీ తనది తనమే చూసుకోవాలి, తన అదృష్టం మనకు బాగుండాలి. కానీ అదృష్టం రేఖ పొద్దుగల లేవగానే సో తూర్పుకి దండం పెట్టండి, మీ అదృష్టం రేఖ బాగుంటుంది. కానీ మీకు ఎక్కడైనా బయటికి వెళ్ళేటప్పుడు తూర్పుకి దండం పెట్టి వెళ్ళండి, మీ హంస గడియ బాగుంది. పెద్దలకి గౌరవించండి, పెద్దలతోనే అందరితోని కలిసిమెలిసి ఉండండి. కానీ ఎక్కడైనా పోయి మాతాపిత అని అంటే అమ్మా నాయన వాళ్ళకన్నా దేవుడు మించి ఎవరు లేరండి.
వాళ్ళ వాళ్ళ ఆశీర్వాదం తీసుకొని మీరు బయటికి వెళ్ళండి. మీకు ఎక్కడైనా కానీ ఆ హరకత్ బరకత్లో మీకు మంచిగా ఉంటుంది. మీ ఏ పని చేసినా కానీ మంచి గడియలు ఉంటున్నాయి. కానీ ఈ గవ్వలు వేసే మాత్రాన మీరు అదృష్టం రేకాటంలో తిరుగుబాటు వస్తుంది మీ పేరు మీద. ఫ్యూచర్లో కానీ మంచిగా ఉంది. ఈ వృషభ రాశి వారికి మీ పేరు మీద బలం బాగుంటుంది. కానీ మీరు ఏ పని చేసినా కానీ మంచిగా ఉంది. కొంతమంది ఆలోచనలో ఈ వృషభ రాశి వారు అమ్మనైన వల్ల పాదాలకి దండం పెట్టి వెళ్తే మీ అనుకున్న పనులు మంచిగా జరుగుతున్నాయి. మీరు పెద్దల మాట నిలబెడతారండి. జై శ్రీరామ్.